మీరు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది రాష్ట్రంలో. 3 నెలల మీరందరూ బస్సు ఎక్కుతూ టికెట్ అడుగుతలేరు, ఎవరు టికెట్ అడుగుతలేరు. రేపు రేషన్ కార్డులు వస్తున్నాయి, ఇండ్లు వస్తున్నాయి, తప్పకుండా పింఛన్లు వస్తుంది, రుణమాఫీ కూడా కాబోతుంది మీ అందరికి. తప్పకుండా తప్పకుండా అన్ని జరుగుతాయి. కాబట్టి మరి తండావాసులు అందరూ ఉండగా మీరందరూ మంచి ప్రవర్తనతోని కలిసిమెలిసి కొద్దిగా అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ అట్లా చేయకోకండి, కలిసిమెలిసిగా. ఎప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో మీ అందరు తెలుసు, నిరంతరం ప్రజలకు సేవ చేసే అధికారులు, పాలక వర్గాలు, ప్రజాప్రతినిధులు మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వం సర్పంచ్ చెప్పింది, చెప్పకనే చెప్పింది, నిజం బ్రహ్మదేవుడు పలికించినట్టు. గత ప్రభుత్వం ఒక్క పని చేయలేదని క్లియర్గా చెప్పింది, చెప్పకనే చెప్పింది. అంటే చదువుకు నేర్చుకోలేదు, తండల గ్రామ పంచాయతీ చెప్పలేదు, చాలా చిక్కుల సమస్య ఉన్నాడు, పాపం పైసలు పెట్టయితే కట్టిండు, ఒక్క రూపాయి ఇవ్వలేదంటే గత ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేసినాయో మనకు అర్థమైపోయింది. కాబట్టి ఇవాళ చక్కటి మంచి చదువుకోవడానికి ఒక కాలేజీ ఉండాలనేది మంచి సలహానే అతను చెప్పింది కూడా, ఇతర అభివృద్ధి కూడా నోచుకోలేదని చెప్పిండు. ఈ 10 సంవత్సరాలు అస్తవ్యస్తమైపోయింది. మీ అందరూ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి పరిపాలన కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మీకు ఇండ్లు వచ్చినాయి, పెన్షన్లు వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి, మీకు అందరూ తెలుసు, రుణమాఫీ అయింది ఆ రోజు. ఈరోజు 10 సంవత్సరాలు ఇబ్బందులు ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ మీ అందరి పార్టీ, కాంగ్రెస్ పార్టీ మీరు మెచ్చిన పార్టీ, మీరు మెచ్చినందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీరు నచ్చినందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అందరు కలిసిమెలిసి తండలల్లా కలిసిమెలిసి ఉండాలి. చాలా ఏదో అవకాశం ఉంది, అయిపోయింది, పెద్ద దూరాలు ఏం కావు, దాన్ని అందరు ఆలోచన చేసుకోవాలి, అందరు అర్థం చేసుకోవాలి. ఇంతకుముందు ఇంకా మీరు గిరిజనులకు పోయటం అవునా కాదు చెప్పు, కొండన్నగూడెం పోయటం ఏ దగ్గర అయిపోయింది కదా, అందరు అర్థం చేసుకోవాలి. ఏదేమైనా మనమందరం పెద్దమ్మ, మనమందరం.